హాయ్ హలో నమస్కార ಎಲ್ಲರಿಗೂ నమస్తే వణక్కం అదాబర్సే. ఇన్ని భాషల్లో చెప్తున్నాను ఏంటని చూస్తున్నారా? మన వీడియోని అన్ని భాషల వాళ్ళు ప్రపంచమంతా చూడాలని చెప్పేసి ఒక చిన్న ఆశతోటి నేను ఇలా చెప్తున్నా. ఇక్కడ ఎమ్మి ఎమ్మి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో మా అమ్మాయి కోసం చేస్తున్నా, ఎందుకంటే తన హాస్టల్లో ఉంటుంది కదా, ఎలా చేయాలని అడిగింది. ఇక్కడ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ముందుగానే ప్రాసెస్ కట్ చేసుకొని హడావిడి లేకుండా ప్లేట్లో పెట్టేసుకొని రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఇక కర్రీ స్టార్ట్ చేద్దామా? నేను ఇక్కడ నూనె మాత్రం శనగ నూనె మాత్రమే వాడతాను నాన్ వెజ్కి, ఎందుకంటే శనగ నూనె మాత్రమే నాన్ వెజ్ అనేది టేస్ట్ ఉంటుంది. ఈలోపు మనం ఈ ముక్కలన్నీ వేసేసి నూనెలో మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఏం చేద్దామంటే మసాలా రెడీ చేసేసుకుందాము. ఇవి మగ్గిపోతూ ఉంటాయి. చిన్నుల్లిపాయ, అల్లం, ఎండి కొబ్బరి ముక్కలు కాకుండా నేనైతే పొడి వేసేస్తున్నా. నేను ఈ వీడియోలో ఒక చిన్న పిక్ అయితే మిస్ చేశాను, నేను అది వీడియోలో కూడా చూపించట్లేదు, ఎందుకంటే అది మీరు గెస్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి. గెస్ట్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ చేసే వాళ్ళకైతే తొందరగా గుర్తొస్తుంది. ఓకేనా? ఇక్కడైతే మనకి మసాలా రెడీ అయిపోయింది. లైట్ మసాలా, నేనైతే ఎక్కువ మసాలా ఎక్కువ వాడను. ఇక్కడ ముక్కలు బాగా వేగుతున్నాయి. ఇందులో నేను కొంచెం మసాలా వేస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ మసాలా పచ్చివాసన రాకుండా ముక్కలతో పాటు వేగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనివల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంది, ఏంటంటే ముక్క మనకి ఎక్కువసార్లు ఎక్కువగా ఉడికిపోతుంది, చికెన్ వచ్చేసి మెత్తగా అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలా మసాలా ముందు వేసుకుంటే మనం ముక్క బాగా ఉడికిద్ది అనమాట, నీట్గా చక్కగా ఉడికిద్ది, ఎక్కువగా మిగలా ఉడకకుండా ఉంటుంది. పసుపు వేసేసుకుంటున్న, యాంటీబయాటిక్ మంచిది. నేనైతే ప్రతి కర్రీలో పసుపు వేయాల్సిందే, కొంతమంది కారంలో వేస్తారు. క్లీన్గా చేసి ఫ్రెష్గా పెట్టుకున్న చికెన్ వచ్చేసి కర్రీలో వేసాను. ఇంకా ఇది కొంచెం ఎగరేసి ఉప్పేసి, ఉప్పు అయితే సాల్ట్ అయితే వాడద్దు, కళ్ళుప్పు అయితేనే టేస్ట్గా ఉంటుంది, ప్లస్ కరెక్ట్గా పడుతుంది. సాల్ట్ అయితే ఎక్కువ తక్కువ పడుతుంది. చూసారా, మగ్గుతూ ఉంది. చాలా సింపుల్ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఆవిగిలో అయిపోయింది. ఇలా కూడా తింటారు కర్రీ అయితే. ఇలా తింటే హార్ట్ పేషెంట్స్కి అయితే ఇలా తింటే చాలా మంచిది. ఎక్కువ మసాలా లైట్ లేకుండా ఉప్పు కారాలు తక్కువ వేసేసి, కారం అయితే నేను గొడ్డు కారమే వేస్తాను, చిన్నులపాయ కారం సంబార్ కారం వేయను. టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను నాన్ వెజ్లో ప్రతి దాంట్లో కూడా గొడ్డు కారమే వేస్తాను. మళ్ళీ లాస్ట్లో ఇక్కడ మసాలా మళ్ళీ వేస్తున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇలా వండుకుంటే. గుజ్జు గుజ్జుగా, నేను ఎక్కువ వాటర్ పోయకుండా గుజ్జు గుజ్జుగా వండుతాను కర్రీ అయితే.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుకుంటారు కదా, నేను ఎలా ప్రిపేర్ చేశానో ఒక చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, వాటర్ కొంచెం తగ్గాయి, ఇంకొంచెం పోస్తాను. మనం సరిపడా వేసుకుని మగ్గిచ్చేసుకుంటే కర్రీ అయితే సూపర్ టేస్టీ ఉంటుంది. ఎక్కువ వాటర్ వేస్తే కర్రీ అయితే టేస్ట్ అనేది సప్పబడిపోతుంది, బాగోదు. ఇంత ఓపెన్గా చక్కగా క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే నీట్గా అర్థమవుతుందని కొత్త వాళ్ళకు కూడా. చూసారా, నీళ్లు సరిపడినంత పోసి పెట్టేస్తున్నా. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ సూపర్ ఎమ్మీ ఎమ్మీ. ఇక్కడ పుదీనా కొత్తిమీర కలిపి వేసేస్తున్నా. నాకు ఫ్లేవర్ ఇలా వేసుకుంటేనే నచ్చుతుంది. కొంతమంది ఫస్టే వేసేసుకుంటారు, నేనైతే అలా వేయను. ఒక్కొక్కరు ఒక్కరు డిఫరెంట్ కదా, అవునా కదా ఫ్రెండ్స్? ఇలా హాస్టల్లో ఉండే పిల్లలు ఈజీగా నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఎంతమందికి బాగుందనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ రెడీ రెడీ. ఆయిల్ కూడా చూడండి, చక్కగా వాటర్ అంతా తగ్గిపోయి ఆయిలీ ఆయిలీగా సూపర్గా అనిపించింది. ఆయిల్ తక్కువ వేసుకుంటే నాన్ వెజ్ అనేది టేస్ట్ అనేది రాదు, చాలామంది తగ్గించి వేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్?